వీణవంక మండలం చల్లూరి గ్రామంలో ఏఎంఓ ఎలక్ట్రికల్ వారి ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. వీణవంక మండలం చల్లూరు గ్రామంలో ఏఎంఓ ఎలక్ట్రికల్స్ వారి ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఎంఓ ఎలక్ట్రికల్స్ యజమాని నసీరుద్దీన్ మాట్లాడుతూ వేసవి కాలంలో ప్రయాణికులు చుట్టుపక్కల నుంచి కూడా చల్లూరు గ్రామానికి అనేక మంది ప్రజలు ఇక్కడికి వస్తారని వారిని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క వేసవి కాలంలో రిఫ్రిజిరేటర్తో చల్లని నీరు అందించడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందని అన్నారు. మాజీ సర్పంచ్ జ్యోతి రమేష్ మాట్లాడుతూ నసీరుద్దీన్ ఇంతకు ముందు కూడా ఈ యొక్క ప్రజల దృష్టిలో పెట్టుకొని చలివేంద్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని వారిని ప్రజలు ఇప్పటికీ కూడా మర్చిపోరని అన్నారు. అయితే ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి నాగరాజు, మాజీ సర్పంచ్ జ్యోతి రమేష్, ఎల్ఎంఓ మధు, ఇక అఖిల్, అంజాం పాషా, ఎలికపల్లి లక్ష్మణు, జమా మసీదు, కూబా మసీదు, ఇక సదరు ఇమాములు, ఇక సోహెల్ షరీఫ్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
విలేజ్, మండల్ వినాయక, కరీంనగర్ డిస్టిక్. చల్లూరు గ్రామంలో ఒక నెల ముందు A M electrical vehicle motors battery vehicle showroom ప్రారంభం అయినది మీ అందరికీ తెలుసు. షోరూమ్ తరపున ఈరోజు బస్టాండ్ ఏరియాలో చల్లూరు జనాలకు ఆ, నీళ్ళ సప్లై, చల్లటి ఫ్రిడ్జ్ మరియు ఫిల్టర్, వాటర్ ఫిల్టర్ కిట్తో సహా మా ఏఎం ఎలక్ట్రికల్ వెహికల్ జిలియో బ్రాండ్ గల, ఇండియన్ బ్రాండ్ జిలియో బ్రాండ్ గల వెహికల్ షోరూమ్ తరపున ఇవాళ చలివేంద్రం ప్రారంభం చేయబడింది. మరియు మన మండలంలో కానీ, మన నియోజకవర్గంలో కానీ, హుజురాబాద్ దగ్గరలో ఎవరు కానీ ఏవి వెహికల్ తీసుకోవాలనుకుంటే మన దగ్గర రావచ్చు, వెహికల్ చూడొచ్చు. మంచి బ్రాండ్ గల వెహికల్ మనం ఇక్కడ సేల్ చేస్తున్నాం. మరియు టెక్నీషియన్ మన అందుబాటులో ఉంటాడు. ఎక్కడో తీసుకొని మనం హైదరాబాద్కి వెళ్ళి ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు. రేపటి దినం ఏమైనా ప్రాబ్లం అయినా అంత దూరం తీసుకోపోలేం. మన షోరూంలో మన షోరూంలో టెక్నీషియన్ ఉంటాడు. టూ ఇయర్ వారంటీతోని బ్రాండ్ గల జిలియో కంపెనీ ఏవి వెహికల్ షోరూమ్ ప్రారంభమైంది మన చల్లూరులో.
గ్రామంలో బస్టాండ్ ఆవరణలో వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రయాణికులు కానివ్వండి, గ్రామ ప్రజలు కానివ్వండి, ఇతరత్ర చుట్టుపక్కల గ్రామ ప్రజలు ప్రయాణం సమయంలో చల్లూరు గ్రామం వచ్చిన సందర్భంగా నీటి ఎద్దడికి బాధపడకుండా వాటర్కు ఎక్కడికో ఏ హోటళ్ళ పంటో తిరగకుండా ఒక చలివేంద్రం ఏర్పాటు చేయాలనే మంచి ఆలోచన A M electric vehicles and motors ప్రొపరేటర్ అయినటువంటి నసరుద్దీన్ గారి ఆధ్వర్యంలో చల్లూరు గ్రామంలో బస్టాండ్ ఆవరణలో ప్రారంభించుకోవడం ఒక శుభ సూచకం. అంతేకాకుండా ఇప్పుడే కాదు, ఆ తమ్ముడు ఎప్పుడైనా కానీ పోయిన గత సంవత్సరంలో కూడా ఇదే రకంగా డ్రింకింగ్ వాటర్ పెట్టడం జరిగింది. అప్పుడే కాకుండా ఇప్పుడు ఇంకా కొంత మన కొత్త టెక్నాలజీతో ఫిల్టర్స్తో సహా ఏర్పాటు చేసి కూల్ వాటర్ని ప్రజలకు అందించాలనే మంచి భావన రావడం వచ్చినందుకు అతనికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజున ప్రపంచమంతా మన భారతదేశంలో ఎలక్ట్రిక్ వాహనాలు, కార్లు కానివ్వండి, మోటార్ సైకిల్ కానివ్వండి, ఆటోలు కానివ్వండి.
చల్లూరు గ్రామంలో ఏఎం ఎలక్ట్రికల్స్ ఛార్జింగ్ వాహనాలు వారు నిర్వహించినటువంటి చలివేంద్రానికి ఈరోజు ఓపెనింగ్ చేయడం చేయడం జరిగింది. చల్లూరు గ్రామం మెయిన్ సెంటర్. ఇక్కడ ఒక పదిహేను పన్నెండు పదిహేను గ్రామాలకు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చి ఇక్కడ నిలబడతారు. ప్యాసింజర్లు కానివ్వండి, ఏమన్నా ఏదైనా తీసుకుపోయే వాళ్ళు కానివ్వండి, చాలామంది ఇక్కడ నిలబడతారు. అందుకే నసరుద్దీన్ భాయ్ ఆలోచనతో పోయిన సంవత్సరం, గత సంవత్సరం కూడా వాళ్ళు ఈ రకంగానే చలివేంద్రం పెట్టినారు. ఈ సంవత్సరం కూడా ఈ ఈ రకంగా చలివేంద్రం పెట్టినారు. వాళ్ళు ఆ షోరూమ్ ప్రారంభించి నెల అవుతుంది. ఛార్జింగ్ వాహనాలు, మంచి వాహనాలు ఇక్కడ దొరుకుతున్నాయి కాబట్టి చుట్టుపక్కల గ్రామాల్లో ఆలోచించి ఆ వాహనాలు కూడా సందర్శించి తద్వారా మంచిగా అనిపిస్తే.